ఓం నమ శివాయ. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు దక్షిణ కాశీగా వెరజిల్లే క్షేత్రం గురించి మనం చెప్పుకుందాం. శక్తి స్వరూపిణిగా దర్శనమిచ్చే జగన్మాత, 14 అడుగుల ఎత్తుతో పరమేశ్వరుడు, ఊరు చుట్టూ శివలింగాలు, ఇవన్నీ దక్షవాటికగా పిలిచే ద్రాక్షారామంలో కనిపిస్తాయి. వందల సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ భీమేశ్వరం ఆలయం పంచారామాల్లో ఒకటిగా, శక్తిపీఠంలో ప్రధానమైనదిగా సుప్రసిద్ధం కావడం విశేషం. శివలింగం 14 అడుగుల్లో ఉంటుందన్నమాట. అంత పెద్ద శివలింగం ఇది. అయితే పంచాక్షరి మంత్రం ప్రతినిత్యం ప్రతిధ్వనించే పవిత్ర ధామం ద్రాక్షారామ భీమేశ్వర క్షేత్రం. సప్తగోదావరి సమీపాన పచ్చని ప్రకృతి అందాల నడుమ వెలసిన ఈ ఆలయం తూర్పుగోదావరి జిల్లా రామచంద్రాపురం మండలంలోని ద్రాక్షారామంలో ఉంది. శ్రీశైలం, కాళేశ్వరం, ద్రాక్షారామం అలాగే నడుమ ఉన్న తెలుగు ప్రాంతానికే త్రిలింగ దేశం అని పేరు వచ్చింది. అలాగే పరమేశ్వరుడు ఆత్మలింగాన్ని ప్రతిష్ఠించిన 5 ప్రాంతాలను పంచారామాలుగా పిలుస్తారు. పంచారామాల్లో ఒకటైన ఈ భీమేశ్వర క్షేత్రంలోనే సతీదేవి ఎడమ చెంప భాగం పడిందని చెప్తారు. అలా భారీ శివలింగంతో పాటు అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన మాణిక్యాంబను దర్శించుకునే భాగ్యం కలిగిస్తుంది ఈ ద్రాక్షారామం. స్థల పురాణం చెప్పుకుందాం. దేవతలు, అసురులు అంటే రాక్షసులు అనమాట, కలిసి పాలసముద్రాన్ని మదిస్తున్నప్పుడు ఆత్మలింగం కూడా ఉద్భవించిందట. తారకాసురుడు అనే రాక్షసుడు ఈ ఆత్మలింగాన్ని మెడలో ధరించి మరణం లేకుండా వరం ఇవ్వమంటూ శివుని ఉద్దేశించి ఘోర తపస్సు చేశాడు. అప్పుడు స్వామి ప్రత్యక్షమై తన సంతతిపైన యుద్ధం చేయనంత వరకే మరణం ఉండదని, ఆ నిబంధనను ధిక్కరిస్తే మాత్రం తల 1000 ముక్కలు అవుతుందని, ఆత్మలింగం 5 శకలాలుగా మారుతుందని హెచ్చరించి అంతర్ధానమయ్యాడట శివుడు. కాలక్రమంలో తారకాసురుడు ఆ విషయాన్ని మర్చిపోయి శివుని కుమారుడైన కుమారస్వామితో తలపడ్డాడు. దీంతో స్వామి చెప్పినట్టుగానే అసురుడి తల 1000 ముక్కలైందట. అదే సమయంలో ఆత్మలింగం 5 భాగాలుగా విడిపోయిందట. దీంతో దేవతలు ఆ శకలాలను 5 చోట్ల ప్రతిష్ఠించారట. అవే పంచారామాలు. అందులో మొదటిదాన్ని ఇంద్రుడు అమరావతిలో, రెండో దాన్ని చంద్రుడు భీమవరంలో, మూడో దాన్ని విష్ణుమూర్తి పాలకొల్లులో, నాలుగో దాన్ని కుమారస్వామి సామర్లకోటలోని భీమేశ్వరంలో ప్రతిష్ఠించారట. మిగిలిన ఐదో భాగాన్ని సప్తఋషులు ద్రాక్షారామ ప్రాంతంలో ప్రతిష్ఠించాలని అనుకున్నారట. అయితే అంతకు ముందు స్వామి విగ్రహాన్ని అభిషేకించాలనే ఉద్దేశంతో తమ ఆధ్యాత్మిక శక్తితో గోదావరి జలాన్ని ఇక్కడికి తరలించేందుకు పూనుకున్నారట. ఆ ప్రయత్నం ఆలస్యం కావడంతో స్వామి తనంతట తానే ప్రతిష్ఠితుడై స్వయంభువుగా కొలువుదీరాడని, తర్వాత సూర్యభగవానుడు దిగివచ్చి పరమేశ్వరుడిని పూజించాడని ప్రతీతి. చాళుక్య ప్రభువైన చాళుక్య భీముడు ఇక్కడ ఆలయాన్ని నిర్మించినట్లుగా శాసనాలు చెబుతున్నాయి.
అయితే 108 శివలింగాలు, 4 ప్రవేశ ద్వారాలతో ఎత్తైన గోపురాలతో నిర్మితమైన ఈ ఆలయంలో గర్భగుడి 2 అంతస్తులలో ఉంటుంది. శుద్ధ స్ఫటిక శివలింగం 14 అడుగుల ఎత్తుతో 2 అంతస్తుల మేర విస్తరించి సందర్శకుల్ని అబ్బురపరుస్తుంది. భక్తులు మొదట పానవట్టంలో సగభాగాన్ని పూజించి అక్కడే ప్రదక్షిణ పూర్తి చేసుకుని ఆ తర్వాత మెట్లెక్కి రెండో అంతస్తుకు చేరుకుంటారు. స్వామి దర్శనం తర్వాత ఈ ప్రాంగణంలోని అష్టాదశ శక్తిపీఠంలో ఒకటైన మాణిక్యాంబను పూజిస్తారు. అలాగే కాలభైరవ ఆలయం, త్రికూట ఆలయం, సోమవారం మండపం, రాతి స్తంభాలతో నిర్మించిన బేడ మండపం, అలనాటి శాస్త్ర పరిజ్ఞానానికి నిదర్శనంగా నిలిచిన నమూనా ఆలయం, ఊయల మండపం, వసంత మండపం కూడా భక్తులను ఆకట్టుకుంటున్నాయి. ఆలయ ముఖమండపంలో కనిపించే భారీ నందీశ్వరుడిని దర్శించుకోవచ్చు. గుడి బయట రావి చెట్టు కింద కొలువు తీరిన అశ్వత్థ శంకరనారాయణుడితో పాటు సప్తఋషులు తీసుకొచ్చిన సప్తగోదావరి పుష్కరిణి చూసేందుకు రెండు కళ్ళు చాలవు. ఇక్కడ కొలువైన రుద్రమూర్తిని శాంతింపజేసేందుకు సాక్షాత్తు చంద్రుడే ఈ క్షేత్రం చుట్టూ 8 శివాలయాలు నిర్మించాడట. అవే కోలంక, వెంటూరు, కోటిపల్లి, వెల్ల, దంగేరు, కోరుమిల్లి, సోమేశ్వరం, పెనుమళ్ళ గ్రామాల్లో సోమేశ్వర ఆలయాలు. ఇవి కాకుండా ద్రాక్షారామం చుట్టుపక్కల భూగర్భంలో దొరికిన 108 శివలింగాలను ఆలయ ప్రాంగణంలోని రెండో ప్రాకారంలో భీమసభ పీఠం పైన ప్రతిష్ఠించారు. వాటిని అష్టోత్తర లింగాలుగా పిలుస్తారు. అలాగే స్వామిపైన రోజు 2 పూట్లా పడే సూర్యకిరణాలను చూసి తీరాల్సిందే. మహాశివరాత్రి, కార్తీకోత్సవాలతో పాటు ఏడాది పొడవునా నిర్వహించే విశేష పూజల్లో పాల్గొనేందుకు 2 రాష్ట్రాల నుంచి వేలాది భక్తులు ఇక్కడికి వస్తారు. ఈ ఆలయానికి రైల్లో రావాలనుకునే భక్తులు కాకినాడ, అనపర్తి, సామర్లకోట రైల్వే స్టేషన్లో దిగితే సరిపోతుంది. అక్కడి నుంచి కూడా బస్సులు, ఆటోలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ క్షేత్రాన్ని తప్పనిసరిగా దర్శించండి. మహా మహిమాన్వితమైన క్షేత్రం అన్నమాట. అంచేత దక్షిణ కాశీగా పిలువబడుతోంది.